హాయ్ అండి అందరికీ, welcome back to my channel Lathanani double zero four officials. First time మా ఛానల్ని చూసేవాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఇంకా పండుగ అంటే మనందరికీ ఆడవాళ్లకు హడావిడి హడావిడి, రోజు క్లీనింగ్ పని ఇవన్నీ బోళ్ళు అన్నీ ఉంటాయి. ఇంకా స్పెషల్గా డీప్ క్లీనింగ్ అయితే ఉంటుంది ఖచ్చితంగా. అది పిల్లలు చేసుడు అంటే మామూలు విషయం అయితే అస్సలు కాదండి. ఎందుకంటే మనమే ఈ పని ఆ పని అని టెన్షన్ టెన్షన్తో అలసిపోతాం చాలా. ఇంకా వాళ్ళైతే ముగ్గురు పాపం లేచి అన్ని పనులు చేసి ఇంకా దేవుణ్ణి తీసుకొచ్చి దేవుణ్ణి పెట్టి నైవేద్యాలు చేసుడంటే మామూలు విషయం అయితే అసలు కాదు. చూసేటోళ్ళకు మనకే విచిత్రంగా ఉంటుంది. ఇంకా ఆడోళ్ళు చేసుడే ఎక్కువ, ఇంకా మగవాళ్ళు కూడా హెల్ప్ చేస్తున్నారంటే మామూలు విషయం అయితే కాదండి. మరి మా వాళ్ళకి ప్లీజ్ లైక్ చేయొచ్చు, సబ్ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదండి. ఇంకా పనులు నచ్చట్లేదా మా వాళ్ళు చేసేటివి? ఇంకా పూజలో ఏ లోపం ఉందో కామెంట్ చేయండి. వాళ్ళకు చే అంటే నేను ఈజీగా అయ్యేటట్టు అయితే చెప్పిన, ఎందుకంటే నేనైతే ప్రతి ఒక్కటి ఏది లేకుండా నేను ఎప్పుడూ పొద్దున నాలుగింటికి లేచి ప్రతి పని నేను అసలు ఏది లేకుండా అన్నీ చేసుకునేదాన్ని. ఇంకా వాళ్ళకు పాపం కష్టపెట్టడం, నాకు ప్రతి పనిలో కష్టపెట్టడం ఒకరిని అంటే అస్సలు ఇష్టం ఉండదు. అందుకే సింపుల్గా చేసేటట్టు నేనైతే హడావిడి లేకుండానైతే చెప్పిన వాళ్ళకు నేను చెప్తా ఉంటే వాళ్ళు చేసుకున్నారు. దేవుడైతే తొమ్మిదింటి వరకే పెట్టిండు, ఎందుకంటే చవితి ముందు రోజు నుండే ఉందట, పొద్దున్నే పెట్టాలని చెప్పిండు అయ్యగారు అయితే. ఇంకా మా ఆయన అయితే ప్రతిష్టాపించిండు వినాయకుడు. ఎట్లున్నాడో కామెంట్ చేయండి. మనందరికి ఇష్టమైన పండగ అంటే వినాయకుడే. మనం ఏ పూజ చేసినా ఫస్ట్ కొలిచే దైవం మాత్రం వినాయకుడే. ఇంకా అలాంటి వినాయకుడు ఈ తొమ్మిది రోజులు పది రోజులు మనకు అసలు ఏ ఎంత టైం కూడా ఏర్పడదండి. పొద్దున సాయంత్రం పూజకి వెళ్ళడం, ఇంకా నైవేద్యాలు ప్రసాదాలు అవన్నీ తీసుకోవడం, ఇంకా అన్నదానం ఇవన్నీ ఉంటాయి. వినాయకుడికి మనం ఏది మొక్కుకున్నా కూడా అసలు భక్తితో మనం కొలిస్తే మాత్రం ఏ కష్టమైనా తీరిపోతుందని నేనైతే సంకల్పం చేసుకొని ఖచ్చితంగా చెప్పగలను. ఎందుకంటే ప్రతిదీ నేను ఏది మొక్కుకున్నా అయింది. ప్రతిదీ ఏంటంటే మనం ఈ పూజ చేస్తే నాకు ఈ పని కావాలని ఎప్పుడు మొక్కుకోకండి. మనం పూజలు చేస్తూ ఉంటే మనకు మంచా చెడా భగవంతుడు చేస్తూనే ఉంటాడు. నేను కొబ్బరికాయ కొడతాన్నా నాకు ఈ పని కావాలి, లేకపోతే నేను ఒక్క పొద్దు ఉంటాన్నా ఈ పని కావాలి, అసలు మనం ఎప్పుడు అప్పుడు అసలు అట్లా కోరుకోవద్దట. నేను నిజంగా చెప్తున్నా అండి, ఏ ఒక్కరోజు ఈ పూజలు ఎన్ని చేసినా కూడా నేను అస్సలు అలా మొక్కుకోను. అంతే, నేను నాకు పూజ చేసుకుంటా దండం పెట్టుకుంటా పోతా అంతే. అది నేను పూజలు చేసుకుంటా పోతా, దేవుడి ఇష్టం ఎట్లుంటే అట్లా చేస్తూ ఉంటాడు మన రాతలో. కానీ నాకు ఇది ఉంటేనే అట్లా జరుగుతుంది, నాకు ఈ పని అయితే నేను ఒక పొద్దుంటా, నాకు ఈ పని అయితే ఇది చేస్తా అని అస్సలు మనం మొక్కద్దట అండి. అంటే దేవుడికి లంచం ఇచ్చినట్టే కదా. ఇంకా ఇంకా అడుగులు వేస్తారు కదా. ఇంకా మమ్మీ ఆడైతే టెంపుల్కి వెళ్తా అని పన్నెండింటి వరకే ఇంకా అడుగులు అయితే వేసింది. ఇంకా మా ఆయన అయితే మళ్ళీ వంట స్టార్ట్ చేసిండు. నేనైతే అన్నీ కలిపి కూరగాయలు వండేది, వండి ఒక పొద్దు ఇడిచేది. ఇంక ఈసారి మాత్రం ఇంకా నేను చెప్తున్నాను కదండి, వాళ్ళనైతే ఇబ్బంది పెట్టదలుచుకోలే. వాళ్ళకి నచ్చినట్టు చేయాలి, సంతోషంగా మనం ఏది చేసుకున్నా సంతోషంగా చేయాలి. కాబట్టి వాళ్ళకి ఎట్లా నచ్చితే అట్లా చేయని అనే నేను ఫ్రీగా వదిలేసిన. నెక్స్ట్ ఇయర్ ఆ దేవుడి దయ వల్ల నేను మంచిగా అయి మళ్ళీ నాకు నేను చేసుకునేటట్టు కావాలని మాత్రమే కోరుకున్నా నేను ఆ దేవుణ్ణి.